Hello everyone, welcome back to my channel Pragi vlogs. అందరు ఎలా ఉన్నారండి? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మా పాప మమ్మీ ఏదైనా స్వీట్ చేయి మమ్మీ, తినాలని ఉంది అని అడిగింది. సో తన కోసం అని నేను ravva kesari చేస్తున్నాను. సో ఇది చాలా ఈజీగా అప్పటికప్పుడు ఒక 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. సో చాలా ఈజీ రెసిపీ కాబట్టి మా పాప స్కూల్ నుండి వచ్చేసరికి చేసి పెట్టొచ్చు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో ముందుగా స్టవ్ పై బాండీ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ గీ వేసుకోండి. సో గీ అది కొంచెం హీట్ అయ్యాక ఒక కప్పు బొంబాయి రవ్వ, సూజీ ఉప్మా రవ్వ, సో చాలా పేర్లు ఉంటాయి కదా, సో అది వేసుకోండి. మీరు ఏ కప్తో రవ్వ తీసుకున్నారో అదే కప్పు మెజర్గా పెట్టుకోండి. సో అన్నిటికీ అదే యూజ్ అవుతుంది. ఇది కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు నేతిలో మంచిగా ఫ్రై చేసుకోండి. పక్కన ఏ కప్తో అయితే మీరు రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో 2 కప్స్ వాటర్ పక్కన హీట్ చేసుకోండి. ఎందుకో చెప్తాను. సో చూస్తున్నారు కదండి, ఇలా డ్రై డ్రైగా మంచిగా ఫ్రై అవ్వాలి. సో ఆ వేడి చేసుకున్న వాటర్ ఇందులో వేసుకోండి. ఎందుకు అని అంటే కూల్ వాటర్, నార్మల్ వాటర్ వేయడం వల్ల ఏంటంటే లమ్స్ ఫామ్ అవుతాయి. సో వేడి నీళ్ళు వేయడం వల్ల ఉండలు కట్టకుండా తొందరగా మంచిగా అందులో కలిసిపోతుంది, ఈజీగా ఉడుకుతుంది. నార్మల్ వాటర్ వేయడం వల్ల ఏంటంటే అది ఉండలు కట్టడము, లేదంటే అది ఉడకడానికి కూడా టైం పడుతుంది. సో ఇదైతే చాలా ఈజీగా అయిపోతుంది. సో ఇలా మంచిగా వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకున్నాక ఉడికాక నెక్స్ట్ అదే కప్పుతో పాలు యాడ్ చేసుకోండి. నేనైతే 1 కప్ వేసుకున్నాను. మీరు ఇంకొంచెం జ్యూసీ జ్యూసీగా కావాలని అంటే ఇంకొక హాఫ్ కప్ వేసుకున్నా పర్లేదు. సో చూస్తున్నారు కదండి, నేను కొంచెం కలర్ మా పాపకి కొంచెం చూడ్డానికి మంచిగా ఉండాలని కొంచెం కలర్ యాడ్ చేశాను, రెడ్ కలర్, జస్ట్ ఒక పించ్. సో నెక్స్ట్ అందులోనే ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. నాకైతే ఈ స్వీట్ సరిపోతుంది. మీరు ఇంకొంచెం తినాలా ఎక్కువ తినే వాళ్ళైతే మీ టేస్ట్ తగినట్టు ఇంకో 2 టేబుల్ స్పూన్ are half cup వేసుకోవచ్చు, మీ ఇష్టం. సో షుగర్ అంతా మెల్ట్ అయ్యి చూస్తున్నారు కదండి, మంచిగా వచ్చి ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకొని నెయ్యి అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. సో ప్యాన్కు సపరేట్ అవ్వాలి, అప్పుడే ఈ ravva kesari అనేది స్వీట్ మంచిగా ఉడికింది అనేది చూస్తున్నారు కదండి. ఇలా అంటుంటే ప్యాన్కి సపరేట్ అవుతుంది. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాచీ పౌడర్ వేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా ఈజీగా మంచిగా అప్పటికప్పుడు చేసుకొని పెట్టండి. ఎప్పుడైనా ఏదైనా ఫెస్టివల్స్కి కానీ ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇలా ఈ స్వీట్ చేశారనుకోండి, 10 మినిట్స్లో అయిపోతుంది. సో వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, వచ్చిన వాళ్ళకి స్వీట్ పెట్టినట్టు ఉంటుంది. సో చాలా ఈజీ అండ్ క్విక్ రెసిపీ అండి. టేస్ట్ మాత్రం భలే వచ్చిందండి. మా పాప చాలా ఇష్టంగా తినింది, రాగానే తినేసింది. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.